నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
అవినాష్ గారు, కరుంగలి మాల గురించి వింటూ ఉన్నాం. చాలా చాలా పవర్ఫుల్ మాల, పవర్ఫుల్ అంటే జమ్మి చెట్టు నుంచి వచ్చినటువంటి ఈ ఏవైతే బెరడ్ నుంచి వచ్చినటువంటి కరుంగలి ఏదైతే ఉందో చాలా ప్యూరిఫై చేస్తుంది అని విన్నాను. అసలు ఏంటిది అని చాలా మంది సెలబ్రిటీస్ కూడా వేసుకుంటూ ఉన్నారు. ఆ ధనుష్ వేసుకుంటూ ఉన్నారు, వెంకటేష్ గారు వేస్తూ వేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. అసలు ఇది ఎవరు ధారణ చేయొచ్చు? అసలు ఈ కరుంగలి మాల విశిష్టత ఏంటి? ఎవరెవరు వేసుకోవచ్చు?
ఈ జమ్మి చెట్టు నుంచి వచ్చిన మాల ఇది. సో ఈ చెట్టు మనకు రాజస్థాన్లో, తెలంగాణలో బాగా దొరుకుతుంది. ఈ చెట్టు విశిష్టత ఏంటంటే దీన్ని ఇంగ్లీష్లో ప్రాస్పోసిస్ అంటారు. అంటే ఇంగ్లీష్లోనే ప్రాస్పెరిటీ ఇంచుమించు ప్రాస్పోసిస్ సినరారియా దీని పేరు, సైంటిఫిక్ నేమ్.
ఇంచుమించు
పేరులోనే మీరు చూడండి ప్రాస్పెరిటీ ఉంది. సో ఈ మాల స్పెషాలిటీ ఏంటంటే ఈ మాల అనేది యాక్చువల్గా ఒక మెడిసినల్ ట్రీ. దీనిని బ్లడ్ ప్యూరిఫైయర్గా మారుస్తారు. అంటే బ్లడ్ని ప్యూర్ చేస్తుంది. అంటే తెలుగులో రక్తం మొత్తం క్లీన్ చేసేస్తుంది, పరిశుభ్రం చేస్తుంది. ఈ జమ్మి చెట్టుకి చాలా స్పిరిచువల్ వాల్యూ ఉంది. ఇది మన ఫిజికల్ ప్లేన్లో మాట్లాడుకున్నాం. స్పిరిచువల్ ప్లేన్లో వెళ్తే మీ కర్మలు కూడా క్లీన్ చేస్తుంది.
అందుకే శని భగవానుడిని ఆ చెప్తూ ఉంటారు. జమ్మి చెట్టు అంటే శని భగవానుడికి సంకేతంగా చెప్తూ ఉంటారు.
సంకేతం. కర్మలన్నీ కడిగేస్తుంది. మన మన కర్మలే కాదు, మన రక్తం నుంచి వచ్చే కర్మలన్నీ
మాలిన్యాలని తీసేస్తుంది, అంతేనా?
ఇంకోటి చాలా స్పీడ్గా తీయడం ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఎంత స్పీడ్గా అది పనిచేస్తుంది మీకు తెలుసు కదా. సో చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ఈ మధ్య మనం చూడొచ్చు, ధనుష్ గారు వేసుకున్నారు ఈ మాల. సో ధనుష్ గారు రజనీకాంత్ వాళ్ళ అల్లుడు, మీకు తెలుసు అతనికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్ని కాంట్రవర్సీస్ ఉన్నాయి. వాళ్ళ ఆవిడతో ఏదో చిన్న కాంట్రవర్సీ ఉంది. తర్వాత అతని కెరియర్ కూడా ఒక చిన్న ఆటంకం కలిగింది.
పేరెంట్స్ కూడా ఎవరో ఒక ఇద్దరు మేమే మా మా అబ్బాయి మా అబ్బాయి అని ఎప్పటి నుంచో జరుగుతుంది.
అవును, ఆ పేరెంట్స్ది కాంట్రవర్సీ, ఆ కోర్టు కేసు క్లియర్ అయిపోయింది. ఈ భార్యతో కూడా ఆల్మోస్ట్ మళ్ళీ ప్యాచప్ జరిగింది. తర్వాత అతని కెరియర్ కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు మధ్యలో, చాలా కాంట్రవర్సీస్ వచ్చి అతనికి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కలిసి ఇండస్ట్రీని అని. సో ఈ కాంట్రవర్సీస్ అన్నీ క్లియర్ చేసుకున్నాడు. ఈ కాంట్రవర్సీస్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి అతనికి. ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత వచ్చి అతని మీద అతని పేరు మొత్తం దిగజారిపోయింది చెప్పాలంటే.
కరెక్ట్.
కానీ ఈ మాలేసుకున్న తర్వాత అన్నీ క్లియర్ చేసుకొని బయటపడి ఎప్పుడైతే అతనికి ఆ రజనీకాంత్ వాళ్ళ కూతురు వాళ్ళ ఆవిడ మళ్ళీ వచ్చేసిందో అతనికి మళ్ళీ అదృష్టం మొదలైంది.
రైట్.
ఎప్పుడైతే వాళ్ళ ఆవిడ్ని వదిలేశాడో ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఈ మన మాల వేసుకున్నాడు, అన్నీ సర్దుకుపోయినాయి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ మాలలో చాలా పవర్ ఉంది. ఈ మాల వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇనీషియల్గా కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ ఇబ్బందులు కొంచెం కొంచెం తట్టుకోవాలి. ఆ తట్టుకునే శక్తి ఉంటే మీరు వేసుకోండి, కానీ వేసుకున్న తర్వాత మీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనకు ప్రతి గ్రహంలోక గ్రహం లోపల కొంచెం పాపం కొంచెం పుణ్యం ఉంటుంది. ఇప్పుడు శని ఉంది, మీకు శని కొంచెం జీవితంలో బ్యాడ్ చేస్తాడు, కొంచెం జీవితంలో గుడ్ చేస్తాడు. గురువు ఉన్నాడు, గుడ్ చేస్తాడు, బ్యాడ్ చేస్తాడు. రాహు ఉన్నాడు, ఏ దశలో ఓన్లీ పాజిటివ్ జరుగుతుందా చెప్పండి? జరగదు. ప్రతి దశలో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
కానీ అప్పుడప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ బ్యాడ్ వల్ల గుడ్డు బయటికి రాదు. ఈ బ్యాడ్ క్లియర్ అయ్యేదాకా ఆ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కసారి.
ప్లస్ ఈ బ్యాడ్ వల్ల గుడ్డు బయటికి రాదు, మన మంచి పుణ్యం అనేది బయటికి రాదు.
అదే అదే.
పాపం అలా ఆ పుణ్యాన్ని పట్టుకుని తొక్కేస్తుంది. మనం పాపం ముందు తీసేస్తే మెల్లిగా పుణ్యం వస్తుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల దాకా మనం వెయిట్ చేయగలుగుతామా? ఈ రోజుల్లో అయితే అస్సలు కుదరదు,
ఎవ్వరికీ పేషెన్స్ లేదు, టాలరెన్స్ అనేది లేదు కాబట్టి.
అస్సలు. చెప్పండి మీరు.
యా, ఆ టాలరెన్స్ లేదు కాబట్టి డెఫినెట్గా ఇట్లాంటివి యూజ్ అవుతాయి. ఇట్లాంటి స్మార్ట్ రెమెడీస్ అనుకోవచ్చు. నేచర్ నుంచి వచ్చినటువంటి ఇవైతే హెల్ప్ తీసుకుంటే డెఫినెట్గా పాపకర్మ అనేది పోతే పరిపక్వం అవుతే మంచిదే కదా మనకి.
అవును, ఇవాళ అందరికీ కర్మలన్నీ తొలగిపోయి సొంత ఇల్లు కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, సాటర్డే సండే మాల్కి వెళ్ళాలి,
<laughs> ఇదే కోరికలు.
ఇదే కోరికలు. అందరు హ్యాపీగా ఉండాలి, ఏ గొడవలు లేకుండా లీడ్ చేయాలి. కానీ అన్నిటికీ ఆటంకాలు పెడుతూ ఉంటాయి గ్రహాలు. సో అండ్ నా పీడిస్తూ ఉంటే అలా ఆరు నెలలు, సంవత్సరం, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు వాడికి విసుగు వచ్చేస్తుంది. ఈ మాల వేసుకుంటే చాలా స్పీడ్గా అవుట్పుట్ వచ్చేస్తుంది, ఇన్పుట్ కూడా అలానే ఉంటుంది. సో మనం అర్థం చేసుకోవాలి, కొంచెం ఎవడైనా ధైర్యం ఉన్నాడు వేసుకుంటా అంటే చాలా మంచిది. ముందు కొంచెం నెగిటివ్ జరుగుతుంది.
అవునా? అదే ఏంటి ధైర్యం ఎందుకు అని అడగబోతున్నాను నేను.
అవును, ఫస్ట్ కొంచెం నెగిటివ్ జరుగుతుంది, తర్వాత పాజిటివ్ జరుగుతుంది.
నెగటివ్ జరుగుతుందా?
ఎందుకంటే మీరు శని కదా,
మరి పాప కర్మ పోవాలి కదా.
పాపకర్మ పోవాలి కదా, ముందు చెడు కర్మ తీస్తుంది, తర్వాత మంచి కర్మ ఇస్తుంది. ఇప్పుడు ఉంచుకోవాలి.
తట్టుకునే శక్తి ఉంచుకోవాలి, అంతేనా?
ఇప్పుడు ధనుష్ వేసుకున్నాడంటే ధనుష్ కూడా కొన్ని గుండెలో దిగుంటుంది. సో తర్వాత అతను బాగుపడ్డాడు. ఊరికే దేవుడు హ్యాపీగా ఇచ్చేస్తాడే మంచి రోజులు.
ఎగ్జాక్ట్లీ.
ముందు కొంచెం బ్యాడ్ ఉంటుంది, కొంచెం దుష్కర్మలు తొలగి తొలుగుతాయి, త్వరగా తొలుగుతాయి, కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది, ఇంటెన్సిటీ కొంచెం ఉంటుంది కాబట్టి అది తట్టుకుంటారు. తర్వాత బాగుంటుందండి చాలా. ఇప్పుడు జీ గ్రహాలు ఏంటండి, గ్రహాలు ఏమంటాయి, నేను ఈ టైంకి ఇదే ఇస్తాను, అరే ఎలా రా బాబు, నేను మనిషిని చచ్చిపోతాను రా, నాకు చాలా అవసరాలు ఉన్నాయి రా బాబు,
వాటితో సంబంధం లేదు. నువ్వు ఏ కర్మ చేసావో దాన్ని బట్టి నీకు రిజల్ట్స్ ఇచ్చేయడమే పని.
ఇచ్చేయడమే.
ఉమ్.
ఇది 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 దీనికి ఇది దానికి అది కాదురా నాయన, ఒకటేసారి తీసేరా బాబు, నీకు దండం పెడతానని చెప్పేసి ఆ జమ్మి చెట్టుకి కోరుకొని ఆ మాల ధరిస్తే చాలండి.
ఉమ్. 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 ఉమ్.
మన మనం జీవితంలో నిజంగా ఇవాళ మనకు జన్మ వచ్చింది, మనందరం ఈ పని చేస్తున్నామంటే దానికి రీజన్ దైవం. మధ్యలో ఉండేది గ్రహాలు. మన లోకానికి దైవలోకానికి మధ్యలో మన గ్రహాలు కంట్రోల్ చేస్తున్నాయి. సో గ్రహాలను మించి మనం దైవాన్ని రిక్వెస్ట్ చేసి అతని దగ్గర చేసుకొని ఈ మాలేసుకుంటున్నాం కాబట్టి మనకు త్వరగా పనులు జరుగుతాయి.
రైట్. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు వేసుకోవచ్చా? ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చా?
ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు. కానీ ఈ మాల వేసుకున్నప్పుడు కొంచెం నియమాలు ఉంటాయి కొన్ని, లేకపోతే అది కొడుతుంది తిరిగి, అది ఊరుకోదు, అది శని, అది ఒక రేంజ్లో కొడుతుంది.
నియమాలు ఉండాలా? మ్హూ. అమ్మో! ఆ. ఆ.
మీరు సాత్వికంగా ఉండాలి, రాజసికం తామసికం ఆ లైన్లో వెళ్ళొద్దు.
రైట్. ఉమ్. పని చేయదు. ఉమ్.
సాత్వికం మీరు వెళ్ళారా అది కొడుతుంది.
ఉమ్. <chuckles> సో అబద్ధాలు ఆడటాలు, నాన్ వెజ్ తినటాలు, మందు కొట్టడాలు.
తప్పు ఆలోచించడం కూడా
<chuckles> అమ్మ బాబోయ్! ఆ.
అదే చెప్తున్నా,
ఇప్పుడు అబద్ధాలు ఆడటం అనేది అది ఒక్కొక్కసారి బాగా అలవాటైపోయింది కదా. చ- అంటే ట్రాఫిక్ లో ఉన్నామని చిన్న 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 విషయాలకి ఎప్పుడైతే ఆడటం మొదలు పెట్టామో అది అబద్ధమని మన మైండ్ చెప్పే పరిస్థితి కూడా పోయింది. దానికి అలవాటు అయిపోయి అడాప్ట్ చేసేసుకున్నాం కదా. అప్పుడు మరి ఎట్లా?
ఎక్స్పోజ్ అయిపోతుంది మీ అబద్ధం.
<laughs>
మీ అబద్ధం ఆటోమేటిక్ ఎక్స్పోజ్ అయిపోతుంది, అవతలడికి తెలిసిపోతుంది, మీరే దొరికిపోతారు.
రైట్ రైట్ రైట్. దానికంటే ఆడకుండా ఉండడం బెటర్. కానీ ఆడకూడదు, నియమం.
ఆడకూడదు. శని అంటే నిజం, ఆడికి అస్సలు ఇష్టం లేదు అబద్ధం అంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు అబద్ధం ఆడతావు, ఇమ్మీడియట్గా ఎక్స్పోజ్ అవతలడికి తెలిసిపోతుంది, అబద్ధం ఆడుతున్నా నీ పని మొత్తం పాడైపోతుంది.
రైట్. సో అబద్ధం ఆడకూడదు, జాగ్రత్తగా ఉండాలి, ఎట్లాంటి చెడు వ్యసనాల జోలికి వెళ్ళకూడదు, నాన్ వెజ్ అసలు తినకూడదు. మరి ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, మరి వాళ్ళు తింటారు, వేసుకోవాలని ఉంటుంది. ఏంటి దానికి ఆల్టర్నేటివ్ ఏంటి?
ఏముంది, దాన్ని తీసి పక్కన పెట్టు, అది అరిగిపోయిన తర్వాత మళ్ళీ వేసుకో.
ఉమ్. ఉమ్. బా కొంతమందికి ఆ రోజు అంటే ముక్కలేందే ముద్ద దిగదని అంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వేసుకోకుండా ఉండడం బెటరా?
వాళ్ళు ఎలా వేసుకుంటారండి?
రైట్. ఇక రోజు తినేటప్పుడు ఇంకేం చేస్తాం?
ఏయ్ ఏముంటుంది, మళ్ళీ వేసుకుంటే మీకే ప్రాబ్లం వస్తుంది కదా, నెగిటివ్కి మళ్ళీ ఇంకో నెగిటివ్ యాడ్ అవుతుంది. ఎందుకు?
రైట్ రైట్
అది వచ్చింది బ్లడ్ ప్యూరిఫై చేయడానికి, నువ్వు దానికి టైం ఇవ్వాలి కదా.
కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు ఏదైనా మందు వేసుకుంటే దానికి టైం ఇవ్వాలి పని చేయడానికి.
కరెక్ట్.
మీరు మందు వేసుకొని మళ్ళీ నేను తాగుతాను తింటాను అంటే ఎట్లా కుదరదు కదా.
ఎట్లా కుదరదు కదా, ఎన్నాళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది?
మీరు ఫస్ట్ అయితే ఫార్టీ ఎయిట్ డేస్ వేసుకోండి.
ఉమ్.
ఫార్టీ ఎయిట్ డేస్ ఒక మండలం, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు.
ఉమ్.
సో నలభై ఎనిమిది రోజులు ఒక మండలం వేసుకోండి. ఒక మండలం వేసుకొని చూడండి, ఇమ్మీడియట్గా పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. ఇది చాలా మందికి వచ్చింది. ఇప్పుడు తమిళనాడులో చాలా పాపులర్, చెన్నైలో అయితే భూమి, ఇది భూమి నడుస్తుంది.
ఉమ్.
ఇది
<chuckles> రైట్. అయితే ఇదేమైనా పూజ చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని వేసుకోవాలా ఎట్లా?
లేకపోతే మీకు వచ్చిన తర్వాత మీరు ఒక ట్వంటీ వన్ డేస్ దాన్ని పూజ చేసి తర్వాత ధరించండి.
రైట్ రైట్.
అది మీరు ఎంత నెగిటివ్ ఉన్నారో మీరు అంత పూజ చేసి తర్వాత దాన్ని ధరించండి, అది చాలా మంచిది.
Right right ప్రైస్
మీరు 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 చేయలేకపోతే మీ భార్య, మదర్, ఫాదర్ వాళ్ళు వాళ్ళు కూడా చెప్పండి, వాళ్ళు కూడా చేస్తారు. తర్వాత మీరు వేసుకోండి.
రైట్ రైట్ అయితే ఇది అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటుంది, ఎక్కువ కాస్ట్ ఏమన్నా
ఇది వెయ్యి రెండు వేలలోనే ఉంటుందండి, ఎక్కువ ఉండదు. బయట దొరుకుతుంది మార్కెట్లో, వెయ్యి రెండు వేలు కొనుక్కోండి. ఇంపార్టెంట్ ప్రైస్ కాదు, ఇంపార్టెంట్ ఏంటంటే సమస్య తీరడం, దీని నియమాలు ఉంటాయి అవి పాటించడం, వేసుకునే ముందు కొంచెం యాక్టివేట్ చేసి వేసుకోవడం.
సమస్య తీరటం, కరెక్ట్. రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు. Thank you so very much. నమస్తే.